చంద్రాను కాపాడుకునేదానికి జగన్ దగ్గర నువ్వు ఎంత డబ్బు తీసుకున్నావు? నువ్వు ఇప్పుడిగినా డబ్బు తీసుకోలేదు జగన్ దగ్గర, అది చంద్ర దగ్గర అని ప్రూవ్ చేయాలంటే, చంద్ర దగ్గర నేను డబ్బు తీసుకోలేదని చెప్పాలంటే గినా మరి అటువంటి మా పార్టీ తరఫున ఇచ్చిన నువ్వు దించేది నీకు అనుమానం ఏముంటుంది? అనుమానం ఎందుకు? దించు మొగను అయితే పెట్టు, మోషన్ పెట్టు. ఈరోజే మేము సంతకాలు అడిగే ఉంటాం మా వాళ్ళ పెట్టేదాన్ని. మరి మున్సిపల్ చైర్మన్ మాచనూరు చంద్ర గారిని ఆయన డబ్బులు ఖర్చు పెట్టాడు, నాకు డబ్బులు ఇచ్చినాడు, అందుకని డబ్బులు తీసుకొని చేసినాడు. ఓకే, ఆయన డబ్బు ఖర్చు పెట్టుకోవాలి, మున్సిపల్ చైర్మన్ కాబట్టి ఖర్చు పెట్టాడు. నాకు ఇచ్చినాడా లేదని ఆయనకు తెలుసు, దేవునికి తెలుసు. ఎక్కువ నేను చెప్పదలుచుకున్నాను. వచ్చి ఇచ్చినాడు, చేసినాడు, గెలిపించుకున్నాడు, కష్టపడినా గెలిపించుకున్నాడు, ఇచ్చేసినా డబ్బు ఖర్చు అయింది. మరి అదే రకంగా అటుపక్క ఎవరు పోటీ చేసినారు? జగన్ పోటీ చేశారు. జగన్ పోటీ చేశారు. పాపం అతను డబ్బు ఖర్చు పెట్టుకోవాలి కదా, 10 రూపాయలు అటు ఇటు ఇద్దరు ఖర్చు పెట్టుకుని ఎలక్షన్ అంటే ఇంకా తెలియదు ఏమో ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియదు ఎవరికి కాదు. ఆయన పోటీ చేసి డబ్బులు పెట్టుకున్నాడు, పాపం అప్పుల పాలైనాడు, బాగా నష్టపోయినాడు. నాకు తెలుసు, ఎందుకంటే నాకు మైదుకూరు ఇప్పటి నుంచి కాదు, పెద్దిరెడ్డి బాలకోటి అందరి టైం నుంచి నాకు ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్క కుటుంబం నాకు పరిచయమే కదా, కొత్త వాళ్ళు ఎవరు లేరు నాకు. అతను పాపం చాలా నష్టపోయినాడు, నాకు తెలుసు మనం. మరి అటువంటి వాడిని కార్యకర్తలు, మా పార్టీ కార్యకర్తలు ఏమైనా చేసినా గెలిపించుకున్నా. ఇప్పుడు చెప్తాను, మా కార్యకర్తలు ఏమైనా చేస్తా, అర్థం కదా. మరి నీ కార్యకర్తకు నష్టపోయి పాపం లక్షల రూపాయలు పోగొట్టుకుని ఇది ఉండేవాడికి నువ్వు ఏం న్యాయం చేసినావు? నీ ప్రభుత్వం వచ్చినాక కనీసం మార్కెట్ కమిటీని ఇచ్చినావా? మార్కెట్ కమిటీని ఇచ్చినావా? ఇలా మా చైర్మన్ ఇంత కష్టపడి మేము గెలిపించి చేసుకుంటే కూడా అతను మళ్ళీ పార్టీకి రాజీనామా చేశాడు. సరే, అతని ఇష్టం, మనం దానికి కామెంట్ చేసేదానికి లేదు. నేను ఈరోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఒకటే, అతను ఈరోజు మా పార్టీలో లేడు. అన్ని రకాల జగన్ నష్టపోయినాడు. నువ్వు మొదట్లో ఏదో నాకు టాక్ వచ్చినది, ఏదో మోషన్ పెట్టి దించుతున్నారు చంద్రాలని చెప్పేసి. మా పార్టీ ఉన్నప్పుడు మేము అలౌ దించేదానికి అవకాశం లేదని ఖచ్చితంగా చెప్పేసి మా వాళ్ళందరూ కూడా పట్టుదలతో ఉన్నారు.
మా కౌన్సిలర్లు అందరూ కూడా. ఈరోజు మా పార్టీలో లేడు కాబట్టి నిజంగా సుధాకర్ యాదవ్ గారు నేను ఒకటే మనం చేస్తున్నా, నిజంగా నీకు మీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉండి మీ కార్యకర్తలు రక్షించాలనుకుంటే ఇప్పుడైనా సరే నువ్వు మోషన్ పెట్టి దించు, మీ చైర్మన్ చేసుకో, మా సంపూర్ణ మద్దతు అంతా ఉంటుంది అని చెప్పి నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. నిజంగా నీ యొక్క మీ కార్యకర్తల మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు జగన్ చేసుకో. పాపం వాళ్ళ భార్య కౌన్సిలర్ అయిపోడు, పాపం నష్టపోయిన బాగా. నిజంగా నీకు చిత్తశుద్ధి మీ కార్యకర్తల మీద చిత్తశుద్ధి ఉంటే చేసుకో. మరి నాకు డబ్బులు ఇచ్చినావు, ఈరోజు జగన్ను చంద్రాను కాపాడుకునేదానికి జగన్ దగ్గర నువ్వు ఎంత డబ్బు తీసుకున్నావు? నువ్వు ఇప్పుడిగినా డబ్బు తీసుకోలేదు జగన్ దగ్గర, చంద్ర దగ్గర అని ప్రూవ్ చేయాలంటే, చంద్ర దగ్గర నేను డబ్బు తీసుకోలేదని చెప్పాలంటే కన్నా మరి అటువంటి మా పార్టీ తరఫున ఇచ్చిన నువ్వు దించేది నీకు అనుమానం ఏముంటుంది? అనుమానం ఎందుకు? దించు మొగను అయితే పెట్టు, మోషన్ పెట్టు. ఈరోజే మేము సంతకాలు అడిగే ఉంటాం మా వాళ్ళ పెట్టేదాన్ని. నువ్వు డబ్బు తీసుకొని చంద్ర దగ్గర నువ్వు కాపాడుతా, మమ్మల్ని డబ్బు తీసుకొని అంటావు. నిజంగా నువ్వు డబ్బు తీసుకోకపోతే రా మొక్కడైతే పెట్టు పెట్టు. ఇంకా 6-7 నెలలు టైం ఉంది, పాపం ఉండి కొద్ది రోజులు ఉంటాడు. నేను చూసిన నిన్న కూడా ఒకటి చూసిన, ఏది చీరాల మున్సిపల్ ఎలక్షన్, ఇద్దరు ముగ్గురు ఉండే తుని ఉంది. తెలుగుదేశం పార్టీ ఇద్దరు ముగ్గురు కౌన్సిల్ ఉండే చాట దించేసినారు. ఇద్దరు ముగ్గురే, ఇక్కడ నీకు 12 మంది ఉన్నారు, ఈక్వల్గా ఉన్నాం. మరి తిరుపతిలో ముగ్గురు అంటే చేశారు. నిన్న చీరాల చేసినారు, మొన్న మార్కాపురం చేసినారు, హిందూపురం చేశారు. ఏమిటి చేత కదా? మరి చంద్రాతో డబ్బులు తీసుకుంటే ఎందుకు నువ్వు తటపటాయిస్తాను? నిజంగా మీ తెలుగుదేశం పార్టీ మీద కానీ మీ కార్యకర్తల మీద కానీ నిజమైన నమ్మకం కానీ నిజమైన విశ్వాసం కానీ ఉంటే ఇది ఒక మీకు ఆఫర్ ఇస్తున్నాను. ఈ ఆఫర్ను మీరు నెరవేరిస్తే చిత్తశుద్ధి ఉన్నట్టే, లేకపోతే చంద్రతో లాలూచి పడినట్టే. నేను చెప్పిన దాంట్లో ఒక్కటి అబద్ధం ఉంటే చెప్పండి, ఒక్కటి అబద్ధం ఉంటే చెప్పండి.
ఆయన నిజం మాట్లాడు.